తలుపులు తెరుచుకుని ప్రకాశం గారు లోపలికి వచ్చారు. తెల్లబోయి తనకేసి చూస్తున్న కూతుర్ని meera ఆప్యాయంగా పిలిచారు. తేరుకున్న meera రండి అంది. తనని చూస్తూనే ముఖం చిట్లించుకుని వెళ్ళిపోయే meera మొదట తెల్లబోయినట్టు చూడ్డం, తర్వాత ఆప్యాయత నిండిన స్వరంతో ఆహ్వానించడం ఆయన తబ్బిబ్బైపోయారు. ఈరోజు తను లేచిన వేళ మంచిదనుకున్నాడు. ఈరోజు లేస్తూనే ఎవరు ముఖం చూశానా అనుకున్నాడు. ఆ శేఖరం, శేఖరం ముఖమే చూశాడు. మనసులోనే శేఖరాన్ని ఆశీర్వదించాడు. ఆలోచిస్తున్నట్టుగా నిలబడిన ప్రకాశం గారిని చూసి కూర్చోండి అని లోపలికెళ్ళింది. చొక్కా నెత్తిమీద కప్పుకున్న విజయ్ కళ్ళు కప్పుకుపోవడంతో అదే తమాషాగా తడుముకుంటూ వస్తున్నాడు. ప్రకాశం గారు వాడిని చప్పున ఎత్తుకున్నారు. వాడు బిక్కమొహం వేశాడు. ఆయన వాడిని అటూ ఇటూ తిప్పి అక్కడున్న బొమ్మలతో ఆడించసాగారు. దాంతో వాడు నవ్వేశాడు. ఆయన సంతోషానికి లెక్కలేదు. ఆయన వచ్చారని తెలిసి కూడా కాంతమ్మ యువతలికి రాలేదు. meera మనసు ఆవిడకి అర్థం కాలేదు. ఇందుకే రాత్రంతా అలా ఉందేమో అనుకుంది. meera విజయ్కి తల దువ్వుదామని దువ్వెనతో అక్కడికి వచ్చింది. విజయ్తో ప్రకాశం గారు తను ఓ చంటి పిల్లాడిలా ఆడ్డం చూసి అలాగే నిలబడిపోయింది. తల్లిని చూడగానే విజయ్ పరిగెత్తుకొని తల్లి దగ్గరకు వచ్చాడు. అప్పుడు గాని meera వచ్చింది ఆయన చూడలేదు. meera అక్కడే నిలబడి విజయ్కి తల దువ్వుతోంది. ఆయన meera దగ్గరగా వచ్చి అమ్మ meera అని పిలిచారు. ఏమిటన్నట్లుగా తలెత్తి చూసింది. అత్తమ్మ ద్వారా అన్నీ విన్నావు కదమ్మా, ఇంకా నా మీద కోపం పోలేదా అమ్మా? ఆయన కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. మిమ్మల్ని నా గుండెల్లో దాచుకుంటాను తల్లి, మీకే లోటు రానివ్వను. నేను మిమ్మల్ని మోసం చేయాలని ఏనాడు అనుకోలేదమ్మా. కనిపించకపోతే నేనేం చేయగలనని కూడా నిర్లక్ష్యంగా ఉండలేదు తల్లి. మీకోసం అన్వేషిస్తూనే ఉన్నాను. నా అదృష్టం బాగుంది. దేవుడు నా మీద దయతలిచాడు. మిమ్మల్ని నా కళ్ళబడేలా చేశాడు. ఇప్పుడు మీరు నన్ను క్షమించకపోతే. ఆయన గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. పై మీద కండువాతో కళ్ళు ఒత్తుకున్నారు. మీరాకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన చేతి మీద చేయి వేస్తూ బాధపడకండి అంది మెల్లగా. ఆ చిన్న మాటకే ఆయన సంబరపడిపోతూ నా మీద కోపం పోయిందా అమ్మా అన్నారు. మీ మీద నాకెందుకు కోపం? అత్తయ్య మిమ్మల్ని తీసుకురమ్మని పంపించింది. వెడదామా అమ్మా? సందేహిస్తూనే అడిగారు. మీ ఇష్టం అంది తల వంచుకుని. ప్రకాశం గారి సంతోషం వర్ణించలేం. meera ఇంత తొందరగా ఒప్పుకుంటుందని ఆయన ఊహించనైనా ఊహించలేదు. మీరాకి ఇష్టం లేందే కాంతం ఒప్పుకోదు. తను ఇలా భయపడి సందేహించి దూర దూరంగా ఉంటే ఈ సమస్య పరిష్కారం కాదని మీరాతో మాట్లాడాలని ధైర్యం చేసి వచ్చారాయన.
meera చాలా ఖచ్చితమైన మనిషిలా ఆయనకి అనిపించింది. ఏవో ఘాటుగానే అంటుందని ఆయన అనుకున్నారు. ఇప్పుడే వెళదామమ్మా meera, ఈ పూట మంచిది కూడాను, అమ్మతో చెప్పు అన్నారు. మీరు చెప్పండి అని గదిలోకి వెళ్ళిపోయింది meera. ప్రకాశం గారు కాంతం దగ్గరగా వెళ్ళి, కాంతం, meera నన్ను క్షమించింది, అక్కడికి రావడానికి ఒప్పుకుంది, తొందరగా తెములు అన్నారు. కాంతమ్మ నమ్మలేనట్టు చూసింది. నిజం కాంతం, తొందరగా తెములు, మళ్ళీ వర్జ్యాలు వచ్చేస్తాయి ఆయన సంబరంగా చెప్తుంటే కాంతమ్మకి అయోమయంగా అనిపించసాగింది. ఆవిడ meera దగ్గరికి వచ్చింది. meera అల్మారా దగ్గర నిలబడింది. కాంతమ్మ meera దగ్గరగా వచ్చి భుజం మీద చేయి వేస్తూ meera అంది. ఆమె ఇటు తిరగకుండానే ఏమిటమ్మా అంది. నువ్వు అక్కడికి వెళ్ళడానికి ఒప్పుకున్నావా? అవును. నాకోసమే కదూ? ఆవిడింకా ఏదో అనబోతుంటే మధ్యలోనే అంది meera. అందరికోసము, నువ్వేం సందేహించకు, నాకిష్టమే అని క్షణమాగి మళ్ళీ అంది. అమ్మా, అక్కడ కనుక నేను ఉండలేకపోతే నేనేదైనా ఉద్యోగం చేసుకుంటాను. ఇదొక్కటే నువ్వు ఒప్పుకోవాలి. అక్కడ ఎవరైనా తనని హేళన చేస్తారేమోనని ఆమె భయపడుతోందనుకుంది కాంతమ్మ. అలా దానికి అవమానం జరిగితే తను మాత్రం ఒక్క క్షణం ఉండగలదా అనుకుంది. శాంతమ్మ గారి అనురాగపూరితమైన మాటలు గుర్తుకొచ్చి కాంతమ్మకి కొండంత ధైర్యం కలిగింది. ప్రహరీ గోడ కిరుప్రక్కల నోళ్లు తెరుచుకున్న పెద్ద సింహాల్ని చూసి మొదటి రోజులా భీతి చెందింది ఆమె. కానీ వాటి మధ్య నిర్మలమైన బోసినోటితో నవ్వుతున్న గాంధీ తాత బొమ్మని చూసి మొదటి రోజులానే ధైర్యం తెచ్చుకుంది meera. ఆమె తల్లి వెనకాలే నిలబడింది. కాంతమ్మ వచ్చే ముందు ఎన్నో దేవుళ్ళకి మొక్కుకుని వచ్చింది. ఈ తన నిర్ణయం శుభసూచకం కావాలని, తన వలెనే తన కూతురు జీవితం వృధా అవ్వకుండా అతి తొందరలోనే దాని జీవితం చక్కబడాలని, దాని బాగు కోసమే నేను ఈ నిర్ణయానికి వచ్చాను తండ్రి అంటూ అనేక విధాల మొక్కుకుంది. అదిరే గుండెతో, వణికే కాళ్లతో తల్లి వెనకాలే తను కూడా ఎంతో నమ్మకంతో కుడికాలు ముందు పెట్టింది. అప్పి పరుగున వెళ్ళి ముందే చెప్పడంతో శాంతమ్మగారు ఎర్రనీళ్ల పల్లెంతో వచ్చింది. అన్నగారిని వదినగారిని అక్కడే ఆగమని meera చేతిలోని విజయ్ని తను తీసుకుని మీరాని వాళ్ళకి హారతి పట్టి కట్నమడుగు అంది. ఆవిడకి చాలా సంతోషంగా ఉంది. meera అయోమయంగా చూస్తూ నిలబడింది. ఏమిటొదినా ఈ చాదస్తం అంది కాంతమ్మ. ఆవిడకేమిటోలా ఉంది. కాంతమ్మ మాటలు శాంతమ్మగారు పట్టించుకోలేదు. meera పరిస్థితి కూడా ఆవిడ గుర్తించే స్థితిలో లేదు.
meera, కానీ కట్నం నీకు నాకు వస్తుంది. ఎంత వసూలు చేస్తావో తొందర చేసింది. శేఖరం గొంతు కోసం ఒళ్ళంతా చెవులు చేసుకుని ఎదురు చూస్తున్న meera ఆవిడ చెప్పినట్లు యాంత్రికంగా చేసింది. అంతా భయం భయంగా ఉంది మీరాకి. విజయ్ని ప్రకాశం గారి చేతికిచ్చి కాంతమ్మ మీరాల మీద చెరో చెయ్యి వేసి ఇద్దరినీ లోపలికి తీసుకెళ్ళింది శాంతమ్మగారు. విజయ్ కొత్త కొత్తగా చూస్తున్నాడు. శాంతమ్మగారు గబగబా కాఫీ చేసి పట్టుకొచ్చింది. ఆవిడకి ఎక్కడ లేని ఓపిక వచ్చింది. వాళ్ళంతా కబుర్లలో పడ్డారు. meera కొత్తదానిలా వాళ్ళకి కాస్త దూరంలో బిడియంగా నిలబడింది. కూర్చోమ్మా meera అని ప్రకాశం గారు కాంతమ్మగారు రెండు మూడు సార్లు అన్నారు. ఆమె అలా బిడియంగా ఉండడానికి వాళ్ళు మరోలా అనుకున్నారు. కూతురు అలా ఉండడంతో కాంతమ్మ మనసు బాధపడింది. దాని జీవితం చక్కబడితే తనకింకేం కావాలి? ఇన్నాళ్ల బాధ తేలిగ్గా మర్చిపోతుంది. ఎలా జరగనున్నదో అనుకుని బాధపడింది. శాంతమ్మగారు, meera ఏమిటి కొత్తదానిలా నిలబడ్డావు? ఇలా వచ్చి కూర్చో. నాకు మీ అమ్మన్నా కొత్తేమో కానీ నువ్వు కాదు. అయినా మనిద్దరం కలిసి వాళ్ళ మీద దెబ్బలాడుతూ ఉండాలి అంది. కాంతమ్మకి ఆవిడ మాటలతో మళ్ళీ ధైర్యం వచ్చింది. ఎలాగైనా దానిచేత అసలు సంగతి చెప్పించి అన్నీ చక్కబడాలంటే అది ఆవిడ వల్లే కావాలి. అది ఆవిడకే చేతనవును అనుకుంది. శాంతమ్మగారి వెనకాలే వంటగదిలోకి వెళ్ళింది కాంతమ్మ. ఈరోజు ఇద్దరికీ ఎక్కడ లేని ఓపిక వచ్చింది. సంతోషంతో తెచ్చిపెట్టుకున్న ఓపిక శాంతమ్మగారిది. లేకపోతే ఎప్పుడూ నీరసంగా మంచం దిగని వాళ్ళు ఇద్దరికిద్దరికీ ఎంత ఓపిక వచ్చింది. ఇద్దరినీ meera చిత్రంగా చూడసాగింది. meera వాళ్లతో లోపలికి వెళ్ళలేదు. అసలు ఆమెకు ఏ పని చేయబుద్ధి కాలేదు. ప్రకాశం గారు విజయ్ని ఆడిస్తున్నారు. కాసేపటిలోనే ప్రకాశం గారి దగ్గర విజయ్కి భయం పోయింది. వాడితో సమానంగా ఆయన కూడా కింద కూర్చుని ఆడుతున్నాడు. వాళ్ళిద్దరినీ చూస్తూ అక్కడే కూర్చుంది meera. వీధిలో కారు ఆగిన చప్పుడికి ఉలిక్కి పడింది ఆమె. చప్పున పక్క గదిలోకి తప్పుకుంది. ప్రకాశం గారికి జాలేసింది. అన్నీ సవ్యంగా జరగకపోతే ఆడపిల్లకి బెదురే అనుకున్నారు బాధగా. నిలబడలేనేమో అన్నంత ఇదిగా వణుకుతున్నాయి meera కాళ్ళు. విపరీతంగా గుండె కొట్టుకోసాగింది. తన గుండె కొట్టుకోవడం తనకే వినపడుతోంది. శేఖరం గొంతు కోసం ఒళ్ళంతా చెవులు చేసుకుని ఆత్రంగా ఎదురు చూడసాగింది.
శేఖరం లోపలికి వచ్చినట్లు బూట్ల చప్పుడయింది. meera చేయి గుండెలపైకి వెళ్ళింది. కొద్దిగా ఇటు తిరిగి తలుపు సందులోంచి చూసింది. శేఖరం విజయ్ని చూస్తున్నాడు. శేఖరాన్ని చూడగానే విజయ్ బొమ్మల్ని వదిలి ప్రకాశం గారి దగ్గరికి వెళ్ళాడు. ఓ గంట అయిందిరా వచ్చి అన్నారు ప్రకాశం గారు విజయ్ని పక్కకు నిలబెడుతూ. విజయ్ కొద్దిగా నోరు తెరిచి శేఖరాన్నే చూస్తున్నాడు. ప్రకాశం గారు శేఖరం కేసి రెండు మూడు అడుగులు వేసి, వెళతావా బాబాయ్ దగ్గరికి అన్నాడు విజయ్తో. విజయ్ ఆయన భుజం పైన తల వాల్చేశాడు. ఆయన అన్న మాటకి శేఖరం మొహం తిప్పుకున్నాడు. అప్పుడే శేఖరం మొహం తలుపు సందులోంచి పూర్తిగా కనిపించింది మీరాకి. ఆ మొహంలో ఇందాక విజయ్ని చూసినప్పటి ఆనందం లేదు. అతని మొహం చూస్తే విరక్తి, విషాదం గూడు కట్టుకున్నట్టు కనిపిస్తోంది. శాంత, శేఖరం వచ్చాడు కేకేశారు ప్రకాశం గారు. ప్రకాశం గారు సోఫాలో కూర్చుని పక్కన విజయ్ని కూర్చోబెట్టుకున్నారు. శేఖరం వాళ్ళకి ఎదురు సోఫాలో కూర్చున్నాడు. శాంతమ్మ గారు, ఆవిడ వెనకాలే కాంతమ్మ వచ్చారు. మీ అత్తయ్యని తీసుకొచ్చాంరా, నాకు పైసా కట్నం ఇవ్వలేదు అత్తయ్య అంది శాంతమ్మగారు వస్తూనే. సోఫాలో వెనక్కి జార్లబడి కూర్చున్న శేఖరం కాంతమ్మని చూడగానే కాస్త ముందుకు వంగి కూర్చున్నాడు. ఆవిడతో ఏం మాట్లాడాలో అతనికి అర్థం కాలేదు. కొద్ది క్షణాల తర్వాత, మీ ఒంట్లో కులాసాగా ఉంటోందా అని అడిగాడు. ఆ, కులాసాగానే ఉంటోంది అంది కాంతమ్మ శేఖరం కేసి ఆప్యాయంగా చూస్తూ. భగవంతుడు ఈ కలపడం ఎప్పుడో కలిపితే meera ఈ ఇంటికి కోడలు కాకపోనా నిట్టూర్చిందావిడ. శాంతమ్మగారు లోపలికెళ్ళి శేఖరానికి టీ పెట్టి తీసుకొచ్చింది. మామయ్యకేది అన్నాడు శేఖరం. నేను రాగానే తీసుకున్నారా, ఇంకా ఇప్పుడు తీసుకోను అన్నారాయన. విజయ్ సోఫా దిగి తల్లి కోసం అటూ ఇటూ చూశాడు. తల్లి కనిపించకపోయేసరికి కాంతమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడ కాళ్ళని ఆనుకుని నిలబడ్డాడు. శేఖరం టీ కప్పు కింద పెట్టి ప్యాంటు జేబులోంచి చాక్లెట్ తీసి విజయ్ కేసి చేయి చాపాడు. వాడు రాలేదు. రెప్ప వాల్చకుండా శేఖరాన్నే చూడసాగాడు. శేఖరం అక్కడే ఉన్న బొమ్మ కారు మీద చాక్లెట్ పెట్టి విజయ్ కేసి తోశాడు. అయినా విజయ్ తీసుకోలేదు. చాక్లెట్ కేసి శేఖరం కేసి ఓసారి చూశాడు. కాంతమ్మ మొహం దించుకుంది. తర్వాత మెల్లగా తీసుకో అంది. అయినా వాడు తీసుకోలేదు. శాంతమ్మగారు చాక్లెట్ తీసి వాడి చేతికిచ్చింది. వాడు తీసుకున్నాడు. ఏం ఇప్పుడు కావలసి వచ్చిందా అంటూ వాడి బుగ్గ సాగదీసి, వాణ్ణి నా దగ్గర ఉంచేవమ్మా వదిన, నేను పెంచుతాను అంది.
తప్పకుండా ఉంచుకోండి అంది కాంతమ్మ. ఆవిడ గొంతు ఎలాగో ఉంది. ఇది గ్రహించిన ప్రకాశం గారు, ఆ నీ ఇష్టమే అని శాంతమ్మ కేసి తిరిగి, వాడిని ఉంచుకుంటే నన్ను ఉంచుకోవాలి అన్నారు నవ్వుతూ. వాళ్ళ మాటలు పెళ్ళిళ్ళ మీదకు మళ్ళాయి. శేఖరం ఖాళీ కప్పు కింద పెట్టి లేచి నిలబడ్డాడు. మళ్ళా ఎక్కడికైనా వెళ్ళాలా అని అడిగారు ప్రకాశం గారు. ఆ అన్నాడు వాచి చూసుకుంటూ. వంట అయిపోవచ్చింది, భోజనం చేసి వెళ్ళరా అంది శాంతమ్మ గారు. పనుంది, ఇప్పుడే వస్తాను, నా కోసం చూడకండి అని వెళ్ళిపోయాడు. ఏమిటో ఒక్కరోజు వేళ పట్టున భోజనం చేయడు, ఈరోజో రేపో ఎక్కడికో వెడతాట బాధగా అంది శాంతమ్మగారు. ఏ ఊరు, ఏదైనా పనుందా? ప్రకాశం గారు అడిగారు. ఏం పనో చెప్తాడా? బొంబాయి వెళ్ళాలి, కాస్త ఆలస్యమైనా కంగారు పడవద్దని అప్పగింతలు పెట్టాడు. ఏమిటో పెళ్ళైనా కూడా వాడలా ఉన్నాడు. వీడు పెళ్లి మాట ఎత్తితేనే అలా వెళ్ళిపోతాడు. వీళ్ళకేం లోటు రానిచ్చాను చెప్పు, కన్నబిడ్డలానే చూశాను గాని. ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్వేం చేస్తావే, చదువులు చెప్పించావు, వాళ్ళు వింటే పెళ్లి చేస్తావు గాని లేకపోతే నువ్వేం చేస్తావు అన్నారు ప్రకాశం గారు. పక్క గదిలో ఉన్న meera నిలుచున్న చోటనే నీరసంగా కూర్చుండిపోయింది. కళ్ళల్లో నిలవలేని కన్నీళ్లు చెంపల మీదుగా కిందికి జారుతున్నాయి. శేఖరానికి ఇంక విరక్తి వచ్చిందనే ఊహ meera గుండెని కోసేస్తోంది. గోడకి ఆనుకుని కళ్ళు మూసుకుంది. తను వచ్చిన సంగతి తెలియనట్టే వెళ్ళిపోయాడు. ప్రకాశం గారి భోజనమైంది. ఆయన భోజనం చేస్తుంటేనే విజయ్కి కాంతమ్మ అన్నం పెట్టింది. తర్వాత కాంతమ్మ గారు మీరాని పిలిచింది. శేఖరం రాకుండా మీరాకి అన్నం తినడం ఇష్టం లేదు. ఏమని చెబుతుంది? అప్పుడేనా అంది. ఇంకా ఎప్పుడు, పదకొండు దాటింది రా అని అందరికీ వడ్డించింది. meera తప్పనిసరిగా వచ్చి కూర్చుంది. విజయ్ ఆమె ఒళ్ళో కూర్చున్నాడు. అందరి భోజనాలు అయినాయి. శేఖరం రాలేదు. ప్రకాశం గారు, కాంతమ్మ, శాంతమ్మ గారు కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. కాంతమ్మ అందరి గురించి అడిగి తెలుసుకుంది. రెండు గంటలు దాటే వరకు కబుర్లు చెప్పుకుని తలో చోట పడుకున్నారు. అన్నం తిన్న కాసేపటికే పడుకున్న విజయ్ వాళ్ళు పడుకున్న టైంకి లేచి కూర్చున్నాడు. వాడికి మంచినీళ్లు పట్టించి రెండు బిస్కెట్లు ఇచ్చి వాడిని ఆడిస్తూ హాల్లోనే కూర్చుంది. మూడు గంటలవుతోంది. కారు ఆగిన చప్పుడికి చటుక్కున లేచి నిలబడింది meera. కానీ లోపలికి వెళ్ళిపోలేదు. గుమ్మం దగ్గరికెళ్ళి నిలబడింది. తను భయపడి పారిపోతే ఈ సమస్యకు పరిష్కారం కాదు అనుకుంది.
శేఖరం లోపలికి వచ్చాడు. అతడిని చూడగానే విజయ్ నిలబడ్డాడు. అతని ప్యాంటు జేబులోంచి బిస్కెట్ ప్యాకెట్ తీసి విజయ్ ముందుకు చేయి చాపాడు తీసుకోమన్నట్టు. విజయ్ తీసుకోలేదు. అక్కడి నుంచి కదలలేదు. meera ధైర్యం చేసి కొద్దిగా కళ్ళెత్తి శేఖరం కేసి చూసింది. శేఖరం చూపులు విజయ్ని హత్తుకుని ఉన్నాయి. విజయ్ని తదేకంగా చూస్తున్న ఆ కళ్ళల్లో ఎంత కాంతి! శేఖరం బిస్కెట్ ప్యాకెట్ విజయ్కి దగ్గరగా జరిపాడు. వాడు శేఖరాన్ని చూస్తూనే ప్యాకెట్టు అందుకున్నాడు. అతను లోపలే నవ్వుకుని గదిలోకి వెళ్ళిపోయాడు. విజయ్ బిస్కెట్ ప్యాకెట్తో తల్లి దగ్గరికొచ్చి చూపించాడు. ప్యాకెట్ విప్పి రెండు బిస్కెట్లు వాడికిచ్చింది meera. ఏం చేయాలో తోచని పరిస్థితిలో అలాగే నిలబడిపోయింది meera. అప్పుడే అతనొచ్చి అర్ధగంట అవుతోంది. అతని దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పాలని వెళ్ళడానికి ధైర్యం చాలడం లేదు. గేటు చప్పుడైతే ఎవరా అని చూసింది meera. బాచి వచ్చాడు. ఎప్పుడొచ్చారక్కా అడిగాడు బాచి. పొద్దున వచ్చాం అంది. శేఖరం గారు ఉన్నారా అక్క? ఆ, ఏం అంది. మళ్ళీ అతనెక్కడికైనా వెళ్ళిపోతాడా అనుకుని. బాచి సంచిలోంచి పొడుగాటి కవర్ తీశాడు. ఇది ఆయనకివ్వాలి, పడుకున్నారా అన్నాడు. పడుకున్నట్టున్నారు, నేనిస్తాన్లే అని చేయి చాపింది. ఇదే సమయం అతనితో మాట్లాడాలంటే అనుకుంది. బాచి మీరాకి కవరు ఇచ్చాడు. ఇంకా ఏమైనా చెప్పాలా అని అడిగింది. ఇంకేం చెప్పక్కర్లేదు, ఆయనే పంపారు దీనికోసం. వస్తానక్కా, ఇంకా భోజనం చేయలేదు. సరే వెళ్ళిరా అని లోపలికొచ్చింది. విజయ్ని ఎత్తుకుని శేఖరం గదిలోకి వచ్చింది. శేఖరం మంచం మీద దిళ్ళకి ఆనుకుని కళ్ళ మీద చేతులుంచుకుని కూర్చున్నాడు. meera గుండె పట్టుకున్నట్టయింది. పాదాల సవ్వడికి శేఖరం కళ్ళు తెరిచాడు. వెంటనే లేచి నిలబడ్డాడు. క్షణంలో సగం సేపు ఇద్దరి చూపులు కలుసుకుని విడిపోయాయి. శేఖరం చూపులు meera మించి విజయ్ మీదకి మళ్ళాయి. ఈసారి విజయ్ నవ్వాడు. meera ధైర్యం చేసి లోపలికి నాలుగడుగులు వేసింది. బాచి ఇచ్చాడు అంటూ కవర్ టేబుల్ మీద పెట్టింది. శేఖరం ఆ కవర్ తీసుకుని దాన్ని జాగ్రత్తగా తెరిచి కాగితాలు చూడసాగాడు. కాసేపు అతనేమన్నా మాట్లాడతాడేమోనని చూసింది. అతను కాగితాలు చూడ్డం ఎప్పటికీ అయ్యేట్టుగా కనిపించలేదు మీరాకి. భోజనానికి వస్తారా? ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా అడిగింది. శేఖరం కాగితాల్లోంచి దృష్టి తలెత్తకుండానే అయింది, చేసే వచ్చాను, ఏ భావమూ లేకుండా మామూలుగా అన్నాడు. కాసేపు తటపటాయించి meera గొంతు పెగల్చుకుని, మీ ప్రయాణం ఎలా పూర్తి చేయాలో, అసలు ఎలా అడిగితే అతనికి కోపం రాకుండా ఉంటుందో తెలియక ఆగిపోయింది. కొద్దిగా కళ్ళెత్తి meera కేసి చూసిన శేఖరం వెంటనే మళ్ళీ కాగితాల మీదకి దృష్టి మళ్లించి తెల్లారగట్ట వెళ్ళిపోతున్నాను అన్నాడు. అలా అంటున్నప్పుడు అతని ముఖం అదోలా అయిపోవడం ఆమె గ్రహించింది. మీరు వెళ్ళొద్దు, ఎలాగో దుఃఖాన్ని దిగమింగి అంది. నేను వెళ్ళి తీరాలి. అతని స్వరంలో ఈసారి తీవ్రత ప్రతిధ్వనించింది. వీడి సంగతి ఏం చేద్దామని meera విజయ్ గొంతు పట్టుకుంది. అతని వరస చూస్తే అన్న మాటకి తిరుగులేనట్టుంది. శేఖరం చూపులు విజయ్ మీదకెళ్ళి అక్కడ స్థిరంగా నిలిచాయి. చేతిలో కాగితాలు మడత పెడుతూ అన్నాడు, వాడికి నేనేం అన్యాయం చేయను. ఇదిగో ఈ కాగితాలు వచ్చాక నీతో చెప్పాలనుకుంటున్నాను. అతను క్షణమాగి కిటికీ దగ్గరగా వెళుతూ మళ్ళీ అన్నాడు, నా వ్యవహారాలన్నీ నా ప్రియమిత్రుడు రాఘవరెడ్డి చూస్తాడు. విజయ్కి ఏ లోటు రావడానికి వీల్లేదు. ఫ్యాక్టరీ మీద నా వాటకి వచ్చేది, ఇంకా పొలం మీద వచ్చేది ఓ పంట డబ్బు విజయ్ది. వాడికి మైనారిటీ తీరే వరకు నువ్వు గార్డియన్గా ఉంటావు. అది నువ్వు నామ మాత్రమే. అన్నీ రెడ్డే చూసుకుంటాడు. అతను ఆగాడు. అతను చెప్పటం ఆ తీరు చూస్తే నేను చెప్పిన దానికి తిరుగులేదన్నట్టుంది. ఇంక వాడికి నేనెందుకు? వాడినెవరికైనా అప్పగించి వెళ్ళండి, లేకపోతే ఈ అనాథ శరణాలయంకైనా అప్పగించి వెళ్ళండి. meera తీవ్రంగా ధ్వనించింది అతని స్వరం. అంత కర్మేం పట్టింది వాడికి? అంటే నీ ఉద్దేశం నాకు అర్థమైంది. నాది అనేది పైసా కూడా వాడికి ఖర్చు కాకూడదు, అదే కదూ నీ అభిప్రాయం? ఈ విషయంలో మాత్రం నీ మాట వినదలుచుకోలేదు, వినను. విజయ్ meera చేతిలోంచి కిందికి దూకాడు. meeraకి దుఃఖం వచ్చింది. తన మనసు అతనికి ఎలా అర్థమవుతుంది? అతనికి అర్థమయ్యేలా తనెలా చెప్పగలదు? meera కళ్ళల్లో తిరిగిన కన్నీళ్లు శేఖరం చూశాడు. తను అంత తీవ్రంగా మాట్లాడి ఉండకూడదనిపించింది. అతను meera కేసి రెండడుగులు వేసి, నీ మనసుకి కష్టం కలిగించే మాట ఏదైనా అంటే క్షమించు meera, నిన్ను బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. మనిద్దరి మధ్య వాడు నలిగిపోకూడదు, వాడి భవిష్యత్తు పాడవకూడదు. నా మాట మన్నించి ఇలా వెళ్ళిపోయే ముందు నువ్వు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందుకు నీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మృదువుగా పలికిన ఆ మాటలకి meeraకి ఇంకా దుఃఖం వచ్చింది. అయ్యో, నా బాధ ఇతనికి ఎలా చెప్పాలి? ఎలా చెబితే అతను నమ్ముతాడు? ఎలా చెబితే అతనికి కోపం రాదు? విజయ్కి అక్కడ పాడు చేయడానికి వస్తువులేవీ లేవు. అటూ ఇటూ చూస్తూ నిలబడ్డాడు. శేఖరం రేడియో మీద పెట్టిన బొమ్మ తీసి వాడికిచ్చాడు. అది తీసుకుని కింద కూర్చున్నాడు. విజయ్ నెమలి బొమ్మతో ఆడుకుంటుంటే సంబరంగా చూస్తూ నిలబడ్డాడు శేఖరం. అతను చెప్పదలిచింది చెప్పేశాడు. ఇంకేం మాట్లాడడు అనుకున్న meera అతనికేసి తిరుగుతూ అంది, మీకు వాడంటే ప్రాణమని తెలుస్తూనే ఉంది.
నా గురించి మీరు అందరినీ వదిలి వెళ్ళక్కర్లేదు. విజయ్ని మీ దగ్గరే ఉంచుకోండి, నేనే వెళ్ళిపోతాను. తల్లిని బిడ్డని వేరు చేసేటంత మూర్ఖుని కాను, క్షణమాగి మళ్ళీ అన్నాడు. నాకు ఏదైనా చేయాలనే అనిపించింది, కానీ నువ్వందుకు ఇష్టపడవని, అంగీకరించవని ఆ ప్రయత్నం మానుకున్నాను. చీచీ, తనేమని అంది, అతనేమనుకున్నాడు? విజయ్ విషయంలో కూడా అతను డబ్బు గురించే అనుకున్నాడు. శేఖరం కిటికీ దగ్గరగా వెళుతూ అన్నాడు నిర్లిప్తత నిండిన స్వరంతో. మీరంతా ఒకళ్ళకొకళ్ళు కావలసిన వాళ్ళు, మధ్యన నేనెందుకు అపశృతిలా? అయినా తప్పు చేసింది నేను, నేనే శిక్ష అనుభవించాలి. అందుకే వెళ్ళిపోదలుచుకున్నాను. meera ముఖం గోడవైపు తిప్పేసుకుంది. ఎంత ఆపుకుందామన్నా మీరాకి దుఃఖం ఆగట్లేదు. నాకు తెలుసు మీరు నా మీద కోపంతో వెళ్ళిపోతున్నారు, వెక్కిళ్ల మధ్య అంది. meera, శేఖరం ఇటు తిరిగాడు. meera గోడకేసి మొహం పెట్టి ఏడుస్తోంది. శేఖరం మీరాకి కాస్త దూరంలో టేబుల్ దగ్గర నిలబడ్డాడు. meera, నా మీద జాలి పడుతున్నావా? అది నేను భరించలేను. నా మీద నీకు ఎంత అసహ్యం ఉన్నా సరే సంతోషంగా భరిస్తాను. వేలెత్తి చూపే తప్పు చేశాను కనుక. అంతేకాని నా మీద జాలి పడితే మాత్రం భరించలేను. అయినా నీ మీద నాకెందుకు కోపం? నేను వెళ్లే ముందు నా మాట మన్నించి విజయ్ని తీసుకుని ఇలా వచ్చినందుకు నాకెంత ఆనందంగా ఉందో నీకు తెలియదు meera. meera, నేను వెళ్లే ముందు నా ఈ ఆనందాన్ని, నిబ్బరాన్ని పాడు చేయవద్దని వేడుకుంటున్నాను, అర్థిస్తున్నట్టుగా అన్నాడు. నా మీద కోపం లేకపోతే ఎందుకు వెళ్ళిపోతారు? ఇన్నాళ్ళు మీ మంచితనం గుర్తించినందుకు నాకు శాస్తి చేయాలని వెళ్ళిపోతున్నారు, నాకు తెలుసు, ఇంకా ఏడుస్తూనే అంది. meera, బాధగా పిలిచాడు. నీ మీద నాకు కోపం లేదు. ఎలా చెబితే నమ్ముతావు? అయినా అన్ని ఉత్తరంలో వివరంగా రాశానే, పూర్తిగా చదవలేదా? అసలు నేను నిన్నటి వరకు ఆ కవర్ చించనే లేదు. అరుణ రాసిందని ఇచ్చారు. అప్పుడు నా మనసు కుదురులేక అలాగే ఉంచేశాను. నిన్న నిన్న సాయంత్రమే అది చదివాను, ఎలాగో గబగబా చెప్పేసింది. శేఖరం నుండి ఎటువంటి జవాబు రాలేదు. అసలు meera అన్న మాట విని అతను ఎలా ఫీలయ్యాడో చెప్పడం కష్టం. అతని కళ్ళు మాత్రం గోడకేసి మొహం పెట్టుకున్న మీరానే నిశితంగా చూస్తున్నాయి. తల్లి ఏడుపుకి బిత్తరపోయిన విజయ్ లేచి నిలబడ్డాడు. బిక్కమొహం వేసుకుని ఇద్దరినీ మార్చి మార్చి చూడసాగాడు. ఇంకా meera ఏడుస్తున్నట్లు ఆ భుజాల కదలికల వల్ల తెలుస్తూనే ఉంది. కొంతసేపటికి తేరుకున్న శేఖరం నెమ్మదిగా పిలిచాడు. meera.
తను అసలు సంగతి చెప్పగానే అతను చాలా సంతోషిస్తాడని అతని చల్లని స్పర్శ కోసం తహతహలాడుతున్న మీరాకి అతను నూతిలోంచి పిలిచినట్లుగా meera అని పిలిచేసరికి నిరాశే కలిగింది. తనని తాను నిగ్రహించుకుంటూ meera అన్నాడు మళ్ళీ టేబుల్ మీద చేతులాంచి. ఇప్పుడు తను భయపడకూడదు, సంకోచించకూడదు అనుకున్న meera మెల్లగా ఇటు తిరిగింది. కళ్ళెత్తి అతని కేసి చూసే ధైర్యం లేక అతని పాదాల మీదనే దృష్టి నిలిపింది. కొద్ది క్షణాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని meera భరించలేకుండా ఉంది. ఉన్నట్టుండి అతను అన్నాడు, meera, ఇందాకనే చెప్పాను నా మీద జాలి పడితే నేను భరించలేను, సహించలేనని. అయినా ఇలాంటి విషయాలలో ఏదో ఆవేశంలో ఒకళ్ళ మీద జాలితో సానుభూతితో నిర్ణయాలు తీసుకోకూడదు. అలా జరిగితే ఆ తర్వాత జీవితం ఎంత నరకమో ఊహించడం కష్టం. కొద్దిగా కళ్ళెత్తి అతని కేసి చూస్తూ అంది, అంటే నేను చెప్పింది మీరు నమ్మలేదు. ఇంకా వివరంగా చెప్పాలని ఉన్నా చెప్పలేకపోతోంది. శేఖరం meera కళ్ళల్లోకి సూటిగా చూస్తున్నాడు. ఆ కళ్ళు తనని మోసం చేయవు, చేయలేవు. ఇన్నాళ్ళు తనంటే మొదటి నుంచి, మొదట్లో తనంటే ఎంత నిర్లక్ష్యమో ఆ కళ్ళే ప్రకటించాయి. తర్వాత తనంటే ఎంత అసహ్యమో కూడా ఆ కళ్ళే అనుక్షణం వ్యక్తం చేసేవి. అలా సూటిగా తనని దూసుకుపోయే ఆ చూపులకి నిలద్రొక్కుకోలేని meera, తనంటే శేఖరానికి ఎంత ప్రాణమో తెలుసుకున్న meera, ఇంక దేనికి తట్టుకోలేను అనుకున్న meera సర్వ సంకోచాలు వదిలి ఒక్కంగలో అతన్ని చేరి అతని హృదయం మీద తల ఆంచి ఏడ్చేసింది. అలా ఏడుస్తూనే, నన్ను వదిలి మీరెక్కడికి వెళ్ళొద్దు, విజయ్ మీద ఒట్టు. నిజంగా నిన్నటి వరకు ఆ కవర్ నేను చూడలేదు. అది చదివినప్పటి నుండి నేనెంత నరకం అనుభవించానో మీకు తెలియదు అంది. క్షణంసేపు అయోమయంగా అనిపించి తెల్లబోయినా ఆ స్పర్శ అతనికి అన్నీ చెప్పినట్టయింది. అతని ఎడమ చెయ్యి meera భుజాల చుట్టూ పడింది. కుడి చెయ్యి meera తల మీద వేసి ఆప్యాయంగా నిమురుతూ నెమ్మదిగా మెల్లని స్వరంతో మృదు గంభీరంగా అన్నాడు, meera ఊరుకో, నీ మీద నాకెప్పుడు కోపం లేదు, ఇంకెప్పుడు కోపం రాదు. నువ్వు సంతోషంగా ఉండడానికి ఏమైనా చేస్తాను. ఇంతవరకు నువ్వు అనుభవించిన ఈ నరకాన్నంతా, ఆ సంగతులన్నీ ఏ సినిమాలోనో చూసినట్లో, ఏ కథలోనో చదివినట్లో అనిపించేటట్టు చేస్తానంటే నమ్ముతావా meera? నమ్ముతాను. ఆ ఉత్తరమే నేను చూడకపోతే మీ మంచితనం నాకు తెలిసేది కాదు. మీ మంచితనం చేతులు చాచి రమ్మంటే నా అదృష్టం నన్ను ముందుకు నెట్టి మిమ్మల్ని చేరుకునేలా చేసింది. లేకపోతే నేనెంత దురదృష్టంలో కొట్టుకుంటున్నానో నాకెప్పటికీ తెలిసేది కాదు.
న్యాయం ధర్మం నాలుగు పాదాల మీద నడిచినట్లు మన ఇద్దరి అదృష్టం నాలుగు పాదాల మీద నిలిచిన మన ఇద్దరిని ఒక దగ్గరికి చేర్చింది. పొడి పొడిగా ఉన్న meera జుట్టులోకి వేళ్లు దూర్చి నిమురుతూ meera పాపిట మధ్య గడ్డ మాంచి కళ్ళు మూసుకున్నాడు శేఖరం. తనది అనుకున్న ఈ బంగారు క్షణం కదిలితే ఎక్కడ కలలా చెదిరిపోతుందో అన్నంత భయంగా అతన్ని లతలా అల్లుకుపోయి ఇంక నాకేం భయం లేదు అన్న నిశ్చింతతో అతని గుడిలాంటి గుండెల మీద తల ఆంచి నిశ్చింతగా కళ్ళు మూసుకుంది meera. ఇదండి ప్రముఖ రచయిత్రి meera లక్ష్మి గారి రచన meera అనే నవల. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.